సాధారణంగా చెప్పులు కొనేందుకు ఓ సమయం అంటూ లేకుండా మనకు వీలున్నప్పుడు లేదా కొత్త మోడల్స్ అందుబాటులో ఉన్నప్పుడు కొనేస్తాం. కానీ వైద్య నిపుణులు మాత్రం చెప్పులను కేవలం మధ్యాహ్నమే కొనాలని సూచిస్తున్నారు. దుస్తులు కొనేటప్పుడు ఎంత నిక్కచ్చిగా ఉంటామో చెప్పుల విషయంలో అలాగే ఉండాలని, లేకపోతే ఆరోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరిస్తున్నారు. మనం ఇంట్లో నుంచి ఉద్యోగాలు, వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్ళి తిరిగి ఇంటికొచ్చే వరకు మన పాదాలకు రక్షణ ఇచ్చేవి చెప్పులే. పాదరక్షలు కొనేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే అనారోగ్య సమస్యలు, సర్జరీలు, డయాబెటీస్ రోగులు ఖచ్చితంగా మధ్యాహ్నమే లేదా సాయంత్రం వేళల్లో పాదరక్షలు కొనాలి. బీపీ, షుగర్, డయాబెటీస్, దీర్ఘకాలిక రోగాలున్న వారికి కాళ్లు వాపుంటాయి. వీరితో పాటు వివిధ భాగాల్లో ఎక్కువసేపు కుర్చీల్లో కూర్చుని పనిచేస్తూ ఉండడంతో కండరాల్లో కదలిక లేక కాళ్లు వాపొస్తాయి. ఇలాంటి వారికి మధ్యాహ్నం సమయంలో వాపు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సమయంలో పాదరక్షలు కొంటే సాధారణ సైజ్ కన్నా కాస్త పెద్ద సైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగని మరీ పెద్ద సైజ్ తీసుకుంటే మామూలు సమయంలో వదులైపోతాయి. విధుల నిర్వహణలో ఉన్నప్పుడు కాళ్లకు చెప్పులైనా బూట్లైనా సరైన సైజ్ ఉంటేనే ఆరోగ్యవంతంగా ఉంటాం. మామూలు సమయంలో చెప్పులు, పాదరక్షలు కొంటే కాళ్లకు తగ్గ సైజ్ తీసుకోవాల్సి వస్తుంది. మధ్యాహ్నం అయితే పనివేళ వల్ల కాళ్లకు వాపు వస్తుంది. అప్పుడు చెప్పులు బిగిసైపోతాయి. దీంతో పాదాలకు పగుళ్ళొచ్చి దీర్ఘకాలికంగా తగ్గవు. కాళ్లకు సంబంధించిన ఇన్ఫెక్షన్లు వస్తాయి. బూట్లు వేసుకునేటప్పుడు గోర్ల పెరుగుదల మందగించి గోటి చివర్లు వేళ్లకు గుచ్చుకుని ఇన్ఫెక్షన్లు అవ్వచ్చు. మడమల సమస్యలు, కాళ్లు బెనకడం, నడకలో కూడా మార్పు వచ్చే ప్రమాదం ఉంటుంది. పాదరక్షలు కొనుగోలు చేసేటప్పుడు ఒక్క కాలికి మాత్రమే ట్రయల్ చేస్తాం. అలా కాకుండా రెండు కాళ్లకు వేసుకుని సౌకర్యవంతంగా అనిపిస్తేనే చెప్పులు, పాదరక్షలు తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు.